వచ్చి తొమ్మిది నెలలు దాటిపోయింది. ఎంతో ఆశతో ప్రజలు పేదవారందరికీ ఒక సెంటు కాదు రెండు సెంట్లు స్థలం వస్తుందని ఆశపడి వారు ఓట్లేశారు. ఎక్కడో దూరం కాదు, నివాసాలకు దగ్గరలో విజయవాడలోనే ఇల్లు ఇస్తామని మాట ఇచ్చారు. అది ఇంతవరకు అతీగతి లేదు. ఇల్లు కట్టుకోకపోతే పాత ఇల్లు రద్దు చేస్తామన్నారు. మరి వాటిని రద్దు చేసి కొత్తగా ఎక్కడిస్తారో చెప్పట్లేదు. బడా కంపెనీలకు మాత్రం వేల ఎకరాలు అటు రాజధానిలో కానీ రాష్ట్రమంతా భూములు కేటాయింపులు చేస్తున్నారు. దానికి వచ్చే ఒక నెల నుంచే స్టార్ట్ అయింది. పేదవాళ్ళు అడిగితే ఇంకా ఆగండి అంటున్నారు. అలాగే విజయవాడలో కృష్ణానదీ తీరాన వేల కుటుంబాలు జీవిస్తూ ఉన్నాయి. ఒకప్పుడు తెలుగుదేశంతో సహా అంతకుముందున్న ప్రభుత్వాలన్నీ వీళ్ళని ఎలా లేపేద్దామని చూశారు. ఆ రోజు cpm పార్టీ జనం పోట్లాడారు, కృష్ణా కరకట్ట ఇళ్ళు ఆగినాయి. అలాగే ఇళ్ళు ఆపటమే కాదు, రిటైనింగ్ వాల్ రక్షణ గోడ కట్టాలని ఆ రోజు జనము కమ్యూనిస్టులు డిమాండ్ చేస్తే గోడ కట్టడం కుదురుతుందా అన్నారు. ఇవాళ రక్షణ గోడ రిటైనింగ్ వాల్ సాధించుకోవటం జరిగింది. దీన్ని మాదంటే మాదంటూ గొప్పలు చెప్పుకోవటానికి ప్రభుత్వాలు నేతలు పోటీ పడుతున్నారు. ఆ రోజు వద్దని చెప్పింది వాళ్లే. ఇది మీ గొప్పతనం కాదు, జనం పోరాడారు, కమ్యూనిస్టులు cpm అండగా నిలబడ్డాం. కానీ వాళ్ళు గోడ కట్టారు, మంచిదే. మరి పక్కన ఉన్నటువంటి ఇళ్ల వాళ్ళకి తాటాకులు తీసి ఇల్లు కట్టుకోవటానికి వీల్లేదా? రేకులు ఎండలో మలమలా మాడిపోతున్నారు. ఏదో అప్పు చేసో కప్పు వేసుకుంటాం, స్లాబ్ వేసుకుంటామంటే కృష్ణా కరకట్టన కుదరదు అంటున్నారు. ఎందుకు కుదరదు? ఇప్పుడు గోడ కట్టిన తర్వాత ఇక వరద రాదు. రానప్పుడు యాభై ఏళ్ల నుంచి అరవై ఏళ్ల ఉన్నటువంటి వాళ్ళకి పట్టాలు ఇవ్వటానికి, హక్కు ఇవ్వటానికి మీకేం అభ్యంతరం వచ్చింది? ఏ ఉండవల్లిలో కృష్ణా కరకట్ట పక్కన పెద్ద పెద్ద నాయకులు, కోటీశ్వరులు వాళ్ళందరూ విహార కేంద్రాలు కట్టుకుని జీవిస్తున్నారే. అక్కడ వాళ్ళకి లేని రూల్ ఇక్కడ పేదవాళ్ళకి యాభై ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళ నుంచి వచ్చిందా? అందుకే ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, కృష్ణా కరకట్టనున్నటువంటి పేదవాళ్ళందరికీ హక్కులు కల్పించాలి, పట్టాలు ఇవ్వాలి, వాళ్ళు కప్పు మార్చుకోవడానికి అవకాశం ఇవ్వాలి. మిగతా వాళ్ళకి డబ్బు ఇచ్చినట్టే ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు ప్రతి ఇంటికి కూడా ఆర్థిక సహాయం చేసి ఇల్లు కట్టుకునే అవకాశం ఇవ్వాలి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే పేపర్లో చూస్తూ ఉన్నాం, విజయవాడ ఎమ్మెల్యేలు అసెంబ్లీలోనే రుబాబు చేశారు అధికారుల మీద వార్తలు వస్తూ ఉన్నాయి. మరి ఆ నాయకులు ఎవరో జనమే తెలుగుదేశం వాళ్ళే చెప్పాలి. మీరు అడ్డగోలుగా మీకు ఇష్టమైన మనుషులకేనో అంతస్తులు వేసినా సరే వాటిని క్రమబద్ధీకరించాలా, దానికి మీరు రుబాబు చేస్తారా? కానీ పేదవాళ్ళకి ఇవ్వటానికి మాత్రం మీకు దాంట్లో రూల్ ఒప్పుకోదని చెప్పి ఇక్కడ జనానికి చెప్తారా? అందుకే ప్రజాప్రతినిధులకు వాళ్ళ సొంత విషయాలు తప్ప పేదల విషయాలు పట్టట్లేదు. ఎన్నేళ్ళు మీరు ప్రజాప్రతినిధులుగా ఉండి కృష్ణా కరకట్టం చేయలేరు. అందుకే cpm పార్టీ ఈరోజు ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున విజయవాడ కలెక్టరేట్ దగ్గర మహాధర్నా చేపట్టాం. కృష్ణా కరకట్ట వాళ్ళు కూడా పట్టాలు ఇవ్వాలి, ఇల్లు కట్టుకునేటువంటి దానికి ఐదు లక్షలు ఇవ్వాలి. అదే కాదు, అద్దెలు కొన్న వాళ్ళందరికీ విజయవాడలోనే హామీ ఇచ్చినట్టుగా రెండు సెంట్లు స్థలం ఇచ్చి వారి ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇవ్వాలి. తొమ్మిది నెలలు ఆగారు, ఇక ఓపిక లేదు, ఇప్పటికైనా స్పందించాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ మహాధర్నాలో అందరూ పాల్గొవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.